Praise the lord అందరికీ. Ebenezer అనే కార్యక్రమం ద్వారా దేవాతి దేవుడు నన్ను మీ ముందుకు నడిపించినందుకై, మరలా నాకు ఒక చక్కటి అవకాశం దేవుడు నాకు ఇచ్చినందుకై దేవాతి దేవునికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు ప్రియులారా? మీరందరూ బహుగా దీవించబడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవాతి దేవుడు లేఖనం ద్వారా ఈ సమయంలో మనతో మాట్లాడినై ఉంటుండగా ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని చూద్దాము. రెండవ సమూయేలు ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. లోకములోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. నిజమే కదా. మరి ఆ యొక్క ఘనత, ఆ యొక్క మంచి పేరు, కీర్తి కలగాలి అని అంటే మరి మనకై మనం సంపాదించుకుంటే రాదు, లేదంటే డబ్బు ఉంటే రాదు, మరి చక్కటి పేరు ప్రతిష్టలు ఉంటే రాదు, పలుకుబడి ఉంటే రాదు. కానీ దేవుని యొక్క కృప మన మీద ఉంటే ఆ యొక్క ఘనత, ఆ యొక్క పేరు దేవుడు కీర్తిని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు ప్రియులారా. నిజమే కదా. అక్కడ మనం చూసినట్లయితే దావీదు గొప్ప వ్యక్తి కూడా కాదు, మరి దావీదు యుద్ధశాలి కాదు. మరి దేవుడు ఎందుకు దావీదును ఎన్నుకున్నాడు? మరి దావీదు గొర్రెల కాపరిగా, గొర్రెల దొడ్డెలో ఉన్నటువంటి దావీదును దేవుడు చూశాడు. అతను ఏం చూశాడంటే పై రూపాన్ని దేవుడు చూడలేదు, కానీ అతని యొక్క హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి దావీదును దేవుడు అంతగా హెచ్చించి ఒక రాజుగా చేశాడు ప్రియులారా. అంతేకాదు, లోకంలోని ఘనులైన వారికి కలుగు పేరు నీకు కలగజేస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు కదా. కలిగించాను అంటున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ దావీదుని, గొర్రెల దొడ్లో ఉన్న దావీదుని తీసుకొచ్చి గొప్ప రాజుగా చేసి గొప్ప పేరును, ప్రఖ్యాతిని దేవుడు కలగజేసి ఉన్నాడు ప్రియులారా. నిజమే కదా. ఈరోజు డబ్బు ఉంటే, లేదంటే ఈరోజు తెలివితేటలు ఉంటే, లేదా ఈరోజు చాలా మంచి పలుకుబడి ఉంటే ఒక మంచి పేరు కలిగి ఉంటామని అనుకోవచ్చేమో. నిజం కాదు ప్రియులారా. ఉండొచ్చు ఈ లోకంలో, కానీ దేవుని దృష్టిలో మాత్రం కాదు. దేవుని దృష్టిలో దేవుడికి యథార్థంగా దేవుని యందు భయభక్తులు దావీదు కలిగి ఉన్నట్లు మనం కలిగి ఉన్నట్లయితే ఈరోజు నువ్వు లోకంలో దీనస్థితిలో ఉండొచ్చు, బీద స్థితిలో ఉండొచ్చు, తెలివి లేని వాడిగా, తెలివి లేని దానిగా నువ్వు ఉండొచ్చేమో. కానీ దేవుడు అంటున్నాడు, నీలో చూసేది పై రూపాన్ని కాదు, కానీ నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఒకవేళ నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థ హృదయంతో మరి నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లయితే, దేవుణ్ణి నువ్వు సేవిస్తున్నట్లయితే, ప్రేమిస్తున్నట్లయితే ఆ హృదయాన్ని దేవుడు ఇష్టపడతాడు ప్రియులారా. అంతేకాదు, ఈ లోకం నిన్ను ఎన్నిక చేయకపోవచ్చు, కానీ దేవుని దృష్టిలో నువ్వు ఎన్నికైన బిడ్డగా ఉన్నావు. ఈరోజు నువ్వు బాధపడుతున్నావా? నాకు ఎవ్వరు ఎన్నిక చేయట్లేదు, ఎవ్వరు నన్ను పట్టించుకోవట్లేరు, వాళ్ళందరూ నన్ను ఘనహీనులుగా చూస్తున్నారు అని నువ్వు బాధపడుతున్నావా? లోకం దృష్టిలో నువ్వు ఘనహీనంగానే ఉన్నావేమో, కానీ దేవుని దృష్టిలో నువ్వు ఘనమైన వ్యక్తిగా ఉన్నావు ప్రియ దేవుని బిడ్డ.
ఒకవేళ నువ్వు కూడా దేవుని ఆశ్రయించి, దేవా ఈ లోకంలో నన్ను అందరూ ఘనహీనులుగా చూస్తున్నారయ్యా, దేవా ఇదిగో నువ్వు నన్ను దర్శించు ప్రభువా, నన్ను దృష్టించు ప్రభువా అని దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు మొరపెట్టుకున్నట్లయితే, ఘనత కొరకు కాదు కానీ నువ్వు నిజంగా దేవుని ఆరాధించినట్లయితే నీకు తెలియకుండా నువ్వు అడగకపోయినప్పటికీ కూడా దేవుడు నీకు కూడా పేరును, ఖ్యాతిని, ఘనతను ఇస్తాడు ప్రియులారా. అంతేకాదు, దావీదును దీవించినట్టుగా దేవుడు నిన్ను కూడా దీవించబోతున్నాడు. ఈరోజు నువ్వు ఇలాంటి స్థితిలో కుమిలిపోతున్నావా, వేదన పడుతున్నావా, ఎవరు నన్ను పట్టించుకోవట్లేరు, అందరూ ఘనహీనంగా చూస్తున్నారు అని నువ్వు దుఃఖిస్తున్నావా? లేదు, దేవుని దృష్టిలో నువ్వు ఘనమైన బిడ్డవి కాబట్టి ఈ యొక్క మాటలు దేవుడు నీ కొరకే సిద్ధపరిచి ఉన్నాడు. ఈ మాటలు నా కొరకే అని నువ్వు విశ్వసించినట్లయితే ఏకీభవించు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, దావీదును మా ముందు పెట్టి ఎంతో చక్కటి మాటలు ప్రభువా ఇదిగో తండ్రి నాయన బయలుపరిచి ఉన్నావు, నువ్వు మాట్లాడి ఉన్నావు తండ్రి. మాటల ద్వారా ఇదిగో ఈ కార్యక్రమం వింటున్న ప్రతి బిడ్డను మీరు దర్శించినందుకై నీకు వందనాలు. ఈ సమయంలో ఎవరైతే నేను ఘనహీనంగా ఉన్నాను, ఎవ్వరు నన్ను ఎన్నిక చేయట్లేరని కుమిలిపోతూ బాధపడుతూ ఉన్నారేమో తండ్రి, వారు పనిచేస్తున్న స్థలంలో కానీ, వారి కుటుంబ సభ్యుల్లో కానీ, వారి బంధువుల్లో కానీ ఘనహీనంగా ఉన్నారేమో తండ్రి, కానీ నీ దృష్టిలో ఘనమైన బిడ్డలుగా ఉన్నారయ్యా. వారిని దృష్టించి ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడి బలపరిచినందుకై నీకు వందనాలు. దావీదును హెచ్చించినట్లుగా తండ్రి వారిని కూడా మీరు హెచ్చించబోతున్నందుకై నీకు స్తోత్రములు నాయన. అయ్యా, ఈ మాటల ద్వారా ఆదరించినందుకై నీకే వందనాలు చెల్లిస్తూ వారి యొక్క ప్రతి అవసరతలు మీ నామంలో తీర్చమని యేసు నామంన ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఈ యొక్క మరి వాక్యము మరి నన్ను ఎంతో ఆదరించిందని అనుకున్నట్లయితే మరి ఆమేన్ అని టైప్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.